వరద ప్రభావిత ప్రాంతాలలో బాధితులకు అత్యవసరంగా వినియోగించుకునేలా 6 రకాల ఆహార పదార్థాలను ఒక ప్యాకెట్గా సిద్ధం చేస్తోంది ప్రభుత్వం. ప్యాకింగ్ పూర్తయిన ప్రతిదీ ఎండిఐ వాహనాల ద్వారా బాధిత కుటుంబాలకు సరఫరా చేసేందుకు సిద్ధం చేశారు. బాధిత కుటుంబాలు తమ ఇళ్లలో వెంటనే సిద్ధం చేసుకునేందుకు వీలు కల్పించారు. వరద బాధితులకు ఆహార సరఫరా ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రామ్ అందిస్తారు.
వరద బాధితులకు ప్రతి ఇంటికి కూడా వాళ్ళకి కావాల్సిన నిత్యావసరాలు, వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు అన్నీ కూడా పంచేటటువంటి ప్రోగ్రామ్ అయితే పెట్టారు. దానికి సంబంధించి ఫుడ్కి సంబంధించినంత వరకు ఏమి ఐటమ్స్ మొత్తం 6 రకాల ఐటమ్స్ని ఒక కవర్లో ప్యాక్ చేసి పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటివి అంటే చూడొచ్చు, బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి, వాటర్ బాటిళ్ళు ఉన్నాయి, యాపిల్స్, తర్వాత డిఫరెంట్ ఫుడ్ హిప్పీ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి ఇక్కడ మాట్లాడి చెప్పారు. అమ్మ చెప్పండి, ఏమేమి ఐటమ్స్ ఉంటాయి ఇందులో?
6 ఆపిల్స్ అండి, బిస్కెట్ ప్యాకెట్స్ 6 ఉంటాయి, మిల్క్ ప్యాకెట్ 4 ఉంటాయి, పాలు 4 ఉంటాయి, పాల ప్యాకెట్లు, ఇంకా మ్యాగీ ప్యాకెట్లు 3 ఉంటాయి, వాటర్ బాటిల్స్ 2.
ఈ ఐటమ్స్ అన్ని కూడా పెట్టి వీళ్ళు ప్యాకింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం అంతా కూడా వీళ్ళందరూ వీటన్నిటికి సంబంధించి ఐటమ్స్ అన్నిటినీ కూడా ప్యాక్ చేసి వీటన్నిటిని అలా పార్సిల్స్ తీసుకుని వెళ్ళి వీళ్ళంతా కూడా అక్కడ బయట వెహికల్స్లో పెట్టడం జరుగుతుంది. ఆ వెహికల్స్ నుంచి తీసుకుని వెళ్ళి వీళ్ళంతా వాటిని ఏవైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. మేడం, ఇవన్నీ ప్యాక్ చేసిన తర్వాత ఏ రకంగా ట్రాన్స్పోర్ట్ చేస్తారు, ఎలా ఎప్పుడు ఎలా వెళ్తాయి?
మనకి ఇక్కడ వరదల వల్ల నష్టపోయిన ప్రజలకు సహాయంగా ప్రభుత్వం కొన్ని చర్యలు చేపట్టింది. దాంట్లో భాగంగా మనము కొన్ని ఐటమ్స్ అన్నమాట. పాలు 2 లీటర్లు, 2 లీటర్ వాటర్ బాటిల్స్, ఒక 6 యాపిల్స్, ఎప్పీ నూడిల్స్ ఒకటి, బిస్కెట్ ప్యాకెట్స్. అంటే ప్రైమరీగా వాళ్ళకి మినిమం వాళ్ళు హౌస్లకు వెళ్ళంగానే వాళ్ళు తీసుకోవడానికి వీలుగా ఇది ప్యాక్ చేస్తున్నాము. ఇది దాదాపు 1 లక్ష ప్యాక్స్ తయారు చేయాల్సి ఉంది. వీటన్నిటిని మనకి ఎండియు వెహికల్స్ ద్వారా ఏదైతే మనకి పబ్లిక్కి రేషన్ అందించాలని గౌరవ సీఎం గారు భావించారు, దాంతో పాటుగా వీటిని కలిపి వాటిని అందించడం జరుగుతుంది.
సో అది పరిస్థితి. మొత్తం అందరికీ కూడా ముంపుకు గురైన వాటన్నిటిని కూడా సచివాలయాల వారీగా ఒక్కొక్క సచివాలయాలకి మినిమంగా ఖచ్చితంగా ఏవైతే ఎండియు వెహికల్స్ రెగ్యులర్గా తిరుగుతాయో అన్ని ఎండియు వెహికల్స్లో కూడా వీటిని పంపించడం జరుగుతుంది. పాల ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, యాపిల్స్, తర్వాత వాటర్ బాటిళ్ళు, అలాగే ఇపి నూడిల్స్ ప్యాకెట్లు కూడా వీటిని పంపించడం జరుగుతుంది. చూడొచ్చు, ఇలా యాపిల్స్ ఇవన్నీ కూడా పంపిస్తున్న నేపథ్యంలో వీటన్నిటిని కూడా ఎవరైతే వరద బాధితులు ఉంటారో వాళ్ళందరికీ కూడా పంపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటిని ఎండియు వెహికల్స్లో ట్రాన్స్పోర్ట్ చేస్తామని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు మొత్తం ట్రాన్స్పోర్టేషన్ కంప్లీట్ అవుతుంది. 1,00,000 ప్యాకెట్లు రోజుకి, అంటే 1,00,000కు పైగా ప్యాకెట్లు రెడీ అవుతాయి. ఇలా మొత్తం అన్ని రెడీ చేసుకుని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేటటువంటి పరిస్థితి ఏర్పాటు అయితే పూర్తి స్థాయిలో భారీ స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ నానితో రామ్, NTV, Vijayawada నుంచి.